స్వాగతం విద్యార్థులారా. ఈ రోజు మనం పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని నాలుగో పాఠం కొత్తబాట గురించి సవివరంగా తెలుసుకుందాం. రచయిత పరిచయం. కొత్తబాట పాఠం రచయిత డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు. ఆమె తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధ రచయిత, పరిశోధకురాలు. తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందారు. యశోదారెడ్డి గారు రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షురాలిగా పనిచేసిన తొలి మహిళ. ఆమె రేడియో ధారావాహిక కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు ఎంతో ప్రజాదరణ పొందింది. ఆమె అనేక పరిశోధనా గ్రంథాలు, కథా సంపుటాలు రచించారు. కొత్తబాట పాఠ్యభాగం నేషనల్ బుక్ ట్రస్ట్ వారు ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు అనే గ్రంథం నుండి తీసుకోబడింది. పాఠ్య సారాంశం. కొత్తబాట పాఠంలో అక్క తమ్ముళ్ళు ఇద్దరూ బస్సు దిగి ఎద్దుల బండిలో వారి గ్రామానికి ప్రయాణం చేస్తారు. ఈ ప్రయాణంలో రెండు తరాల మధ్య ఉన్న ఆలోచనల తేడా, మార్పులు, సమాజంలో వచ్చిన పరిణామాలు సప్రమాణంగా ప్రదర్శించబడతాయి. తమ్ముడు బండిలో ఎక్కేందుకు ఆసక్తిగా ఉంటాడు, కాని అక్క అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. చివరకు తమ్ముడు పట్టుదలతో బండిలో ఎక్కి అక్కతో కలిసి ప్రయాణం ప్రారంభిస్తాడు. ఈ ప్రయాణంలో తమ్ముడు గ్రామంలో జరిగిన మార్పులను గమనించి ఆనందంగా అక్కతో పంచుకుంటాడు. గ్రామంలో వచ్చిన మార్పులు: పాత, అనుకూలించని మార్గాలను విడిచిపెట్టి కొత్త మార్గాలను నిర్మించడం. చెరువు, పంటపొలాలు, చెట్లు వంటి ప్రకృతి సౌందర్యంలో వచ్చిన మార్పులు. గ్రామంలో కొత్త నిర్మాణాలు, భవంతులు, ఇళ్లు నిర్మించబడడం. గ్రామ ప్రజల ఆలోచనల్లో వచ్చిన మార్పులు, స్వాతంత్ర్యం తరువాత సమానత్వాన్ని కోరుకోవడం. ఈ పాఠం ద్వారా పాఠకులు సమాజంలో వచ్చిన మార్పులను, కొత్త మార్గాలను అనుసరించాల్సిన అవసరాన్ని, పాత ఆచారాలను సమీక్షించి సమాజ ప్రగతికి తోడ్పడే మార్గాలను అనుసరించాల్సిన అవసరాన్ని అర్థం చేసుకోవచ్చు. ముఖ్యాంశాలు. ఒకటి. సమాజంలో మార్పు అవసరం. సమాజ ప్రగతికి పాత, అనవసరమైన ఆచారాలను విడిచిపెట్టి కొత్త ఆలోచనలను స్వీకరించాలి. రెండు. సాహసోపేతమైన నిర్ణయాలు. మార్పు కోసం సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి. కొత్త మార్గాలను అనుసరించడంలో భయం లేకుండా ముందుకు సాగాలి. మూడు. ప్రగతి కోసం కొత్తబాట. సమాజ ప్రగతికి కొత్త మార్గాలను అనుసరించడం అవసరం. ఇది సమాజంలో సానుకూల మార్పులను తీసుకురాగలదు. ముగింపు. కొత్తబాట పాఠం ద్వారా విద్యార్థులు సమాజంలో మార్పు తీసుకురావడానికి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలనే సందేశాన్ని పొందవచ్చు.
పాత ఆచారాలను, సంప్రదాయాలను సమీక్షించి సమాజ ప్రగతికి తోడ్పడే కొత్త మార్గాలను అనుసరించాలి. ధన్యవాదాలు.